వేల్పూర్ మండల అంతర్ పాఠశాల అండర్ ఫోర్టీన్ మరియు అండర్ సెవెంటీన్ బాల బాలికల క్రీడల పోటీలు ఇరవై నాలుగు మరియు ఇరవై ఐదు సంవత్సరాలు గాను ముగిస్తున్నట్టు ప్రకటిస్తా ఉన్నాను.
సార్ పతాకారోహణ. రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరంలో మరి క్రీడలు నిర్వహించబోయే పోటీ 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 పోటీ. మండల క్రీడలు పతాకాన్ని దింపిన తర్వాత మరి ముఖ్య అతిథిగా అయినటువంటి రమేష్ రెడ్డి గారికి మండల క్రీడల కన్వీనర్ రాజన్న గారు, అదేవిధంగా పిడి రాజేందర్ గారు మరియు block incharges Manohar sir, Gangadhar sir మరియు రమేష్ రెడ్డి గారికి అందజేయడం జరుగుతుంది. చప్పట్లు కొట్టాలి. ముఖ్య అతిథి గారు మరి మండల క్రీడను మండల విద్యాధికారి గారికి అందజేస్తారు. బాయ్స్ వెళ్ళండి. మండల క్రీడను ముఖ్య అతిథి రమేష్ రెడ్డి గారి నుండి మండల విద్యాశాఖ అధికారి శ్రీమతి రేణుక మేడం గారు అందుకుంటున్నారు. తర్వాత మండల విద్యాధికారిని రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు సంవత్సరంలో క్రీడలు నిర్వహించబోయేటువంటి పాఠశాల ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ జక్క రాజేశ్వర్ గారికి మరియు పాఠశాల సిబ్బందికి అందజేస్తున్నారు. చప్పట్లు. ఎంపీహెచ్ఎస్ పడివేల్.
D J Praveen P G Vishnu Remix.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా కౌసల్య రామారారా. కోసల రామారారా కౌసల్య రామారారా.
లో మరి విజయవంతం కావడానికి కారణమైన ప్రధానోపాధ్యాయులు, వ్యాయామోపాధ్యాయులు అందరూ కూడా ఉన్నారు. మరి ప్రధానోపాధ్యాయుల నుంచి శ్రీ రమేష్ గారిని, జిహెచ్ఎం పచ్చనోడు గారిని మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. నరసింహారావు సార్.
నమస్కారాలు. అలాగే గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, నేడు వేదిక ముందు ఉన్నటువంటి విద్యార్థులందరికీ నా యొక్క శుభాభివందనాలు. మా వేల్పూర్ గ్రామానికి సంబంధించినటువంటి దాతలు మాకు సహకారం చేసి ఈ మండల టోర్నమెంట్ విజయానికి కారకులైనరు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. మొదటగా మేము వీడీసీ వారి దగ్గరికి వెళ్ళగానే మీరు ఏమై ఏమైనా చేయండి, మీ వెనుక మేము ఉన్నాం అని వాళ్ళు మాకు సార్. అలాగే ఈ క్రీడలను ఈ మూడు రోజుల పాటు కబడ్డీ, ఖో, వాలీబాల్ అంశాలు నిర్వహించుకున్నాం సార్. మూడు రోజులు అనుకున్నాము, ఇన్ టైంలో కంప్లీట్ చేశాం సార్. అలాగే ఈ టోర్నమెంట్కు మొత్తం గ్రౌండ్ మార్కింగ్ కానీ, గ్రౌండ్లో వాటర్ కానీ మొత్తం అందరినీ చూసుకున్నటువంటి మా చిన్ని విద్యార్థులు, వాలంటీర్స్ అందరికీ నా యొక్క శుభాభివందనలు. అలాగే ఈ టోర్నమెంటును ఎండనక వానక మొత్తం గ్రౌండ్లో ఉండి వాళ్ళే లైన్లు పోసి మరి దిశానిర్దేశంగా మారి టోర్నమెంట్ సక్సెస్ కావడంలో కీలక పాత్ర పోషించినటువంటి మా వ్యాయామ ఉపాధ్యాయులందరికీ నా యొక్క నమస్కారాలు సార్. ఈ టోర్నమెంట్లో మా పట్ల కానీ, మా పాఠశాల తరపున కానీ ఎవరికైనా చిన్న ఇబ్బంది కలిగించిన మమ్మల్ని క్షమి మా పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు గారికి దక్కింది. మా ఉపాధ్యాయ బృందాన్ని వివిధ కమిటీలుగా విభజించి అందరినీ ఒక సమూహంగా ఏర్పరిచి ఐక్యంగా ఐక్యం చేసినటువంటి మా
Stop stop ready Kukunoor stop.
thank you sir.
సిబ్బంది
Z P H S Ramannapeta వాళ్ళు రెడీగా ఉండాలి. Sub junior boys volleyball Z P H S Ramannapeta third place. Coach cum manager, head master, staff కూడా రెడీగా రండి సార్ అందరు.
మా సెకండ్ ప్లేసా
Second place Z P H S Ansapur.
Ansapur. Manager manager please ఇట్లా రండి.
బహుమతులు తీసుకునే వాళ్ళు అట్లే ధర్మం
అమ్మా మీరు అండలేరు.
మంచి డిసిప్లిన్ గా ఉండి ఆటలో నైపుణ్యాన్ని ప్రదర్శించి మరి మండల్లో మరోసారి మేమే ఛాంపియన్ అని ఛాంపియన్ గా నిలిచినటువంటి వేల్పూర్ పాఠశాలను అభినందించవలసిందిగా కోరుతున్నాం.
Girls girls captains girls captains girls captains తొందరగా only captains only captain
Thank you sir. మొదటగా first place goes to Z P H S Ansapur.
Ansapur
Ansapur విద్యార్థులు రావాలి
please అమ్మా గేమ్స్ నుంచి రండి. కాంతే సార్ ఇక్కడ నుంచి రండి.
అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
కుకునూరు పాఠశాల
Seventeen years girls second place goes to Kukunoor. Place goes to Z P H S.
Only ten members మాత్రమే రండి. టెన్ మెంబర్స్ ఉన్నారా?
Under fourteen years boys kho kho third place goes to Z P H S Mothe. Thank you sir.
Sir
Third place goes to
Mothe sir ఒక్క నిమిషం ఒక్క నిమిషం మొత్తం వస్తుంది. అన్న ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అక్కడ లైన్లో నిలబడండి. టీమ్ కోచ్ కమ్ మేనేజర్, ఉపాధ్యాయ బృందం అందరూ కూడా రావాలి. పీఈటీల పీఈటీల కంటే, విద్యార్థుల కంటే మా ఉపాధ్యాయుల గ్రౌండ్లో ఎక్కువ క్రీడలు ఆడడం జరిగింది. వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
రైట్, thank you అమ్మా. వేల్పూర్ సిబ్బంది, వేల్పూర్ స్టాఫ్ రాండి, పైకి రండి. రైట్, వేల్పూర్ వేల్పూర్ స్టాఫ్
పడగల వాళ్ళు ఇక్కడ రెడీ ఉండాలి. Kho kho third place goes to under seventeen years boys Z P H S Padagal.
Sir, పడగల సార్, బంగారు రండి sir.
Under seventeen years girls first place goes to Z P H S Pachallaniguda.
Congratulation పంతొమ్మిది కూడా ఎన్ని
Kho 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 under seventeen years girls second place goes to Z P H S Ansapur.
Congratulation Ansapur.
అన్ని పాఠశాలల విద్యార్థులు మంచి discipline.
అమ్మా అయిపోయింది
Kabaddi under fourteen years boys first place goes to Z P H S Velpur. Z P H S Padagal. Under fourteen years boys kabaddi second place goes
అన్న, second place,
second place goes to Z P H S Padagal.
third place.
రైట్.
Kabaddi under seventeen years boys first place goes to Z P H S Velpur.
అదేవిధంగా మాజీ ఉప సర్పంచ్ పిట్ట సత్యం గారు సత్యం గారు మాజీ ఎక్స్ వైస్ ఎంపీపీ రేగుల రాముడు గారిని ఆహ్వానిస్తున్నాం. అదే
బాబు మ్యూజిక్ కొద్దిగా ఫాస్ట్. ఏ అమ్మాయి, ఏ కూర్చోండి కూర్చోండి మీరు.
జెడ్పిహెచ్ఎస్ వేల్పూర్ పాఠశాల సిబ్బంది వేదికపైకి వచ్చినట్లయితే మన ముఖ్య అతిథిని సన్మానించుకుందాం.
అయింది కాబట్టి అందరూ కూడా ఇట్లా పెట్టు, చేయి పెట్టు. వెరీ గుడ్. ఇప్పుడు నవ్వుకుంటా ఫోటో. స్మైల్ ఇవ్వండి అందరు. రండి సార్. అలాగే గంగాధర్, అలాగే ఆనంద్ పీడి గారు తడపాగల్లో పనిచేస్తున్న సారు, అంత దూరం నుండి ఇక్కడికి వచ్చి మీ సేవలన్నీ సార్ ధన్యవాదాలు సార్. పాలెం పీడి గారు నచ్చన్న గారిని తీసుకోవాల్సిన కోరుచున్న రాజు పీడి గారు మూడు రోజులు మంచిగా కష్టపడి గ్రౌండ్లో ఉండి టోర్నమెంట్ సక్సెస్ చేయడంలో బ్రిజేష్ గారు, చక్రలక్ష్మి పీడి గారు వీరు వీరికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్.
వారి పూర్వ విద్యార్థులు ఫతేపూర్ శిష్యులందరూ ఇక్కడ ఉన్నటువంటి.
అన్నీ ఒకేసారి జరిగినాయి కాబట్టి దీన్ని మరీ ఛాలెంజ్ తీసుకొని మరి ఇన్ టైంలో పూర్తి చేసినందుకు మీ అందరూ కూడా మరొకసారి ఈ క్రీడా వేదిక నుంచి ప్రత్యేక.
ఏవో కొన్ని స్కూల్లో, కార్పొరేట్లో అస్సలు ఉండవు. గేమ్స్ ఏమిస్తాయి మీకు తెలుసు. క్రీడలు శారీరక మానసిక ఉత్సాహాన్ని ఇస్తాయి. ఈ ప్రోగ్రామ్ని ఇంత బాగా డిజైన్ చేసిన ఆ, వేల్పూర్ స్టాఫ్ మిత్రులందరికీ ఆ, ప్రత్యేక కృతజ్ఞతలు. దీంతో పిల్లలు మీరు క్రీడలు ఆడితే సమయ పాలన తెలుస్తుంది, తర్వాత శారీరక దృఢత్వం వస్తుంది, క్రమశిక్షణ వస్తుంది, ముఖ్యంగా నాయకత్వ లక్షణాలు మీకు వస్తాయి. ఈ ప్రైవేట్ స్కూల్ పిల్లల్ని కానీ మిగతా పిల్లల్ని కానీ రూల్ చేసేది నెక్స్ట్ మీరే. ఒక ఒక కార్పొరేట్ అయినా, ఒక ఇంజనీర్లైనా, ఒక ఆ, దేశానికి సమర్థ నాయకత్వం వచ్చేది మీరే. కాబట్టి ఒక్కసారి మీరందరూ మన మన గవర్నమెంట్ పాఠశాల నుంచి ఇంత బాగా ఇంత బాగా పార్టిసిపేట్ చేసి, ఇంత బాగా మంచి కృషి చేసి, అందరూ కూడా బాగా ఆడినందుకు మీ అందరికీ మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. Thank you, thank you, thank you very much sir.
నా యొక్క శుభాకాంక్షలు, శుభాభివందనాలు. ఎందుకంటే మేము కూడా చిన్నప్పుడు చదువు కన్నా ఎక్కువ అంటే మరి క్రీడల మీద ఎక్కువ ఉత్సాహం చూపించేది. మరి ఈ ఈ ఈ దీనికి ఎంకరేజ్ చేసినందుకు మా వేల్పూర్ గ్రామస్తులకు, మరి కా- గ్రామ కమిటీకి అందరికి నా యొక్క శుభాకాంక్షలు. ఎందుకంటే ఈ ఈరోజు ఈరోజు మన హెడ్ మాస్టర్ గారు ఒక హెడ్ మాస్టర్ గారు చెప్పారు, మరి ఎంతసేపు మన పిల్లలు మీ మాతో పాటు ప్రతి ఒక్కరు పిల్లలు చదువుకోవాలా చదువుకోవాలని చెప్తుంటారు, కానీ ఆడుకోవాలని చెప్పిన సందర్భాలు తల్లిదండ్రులు చాలా తక్కువ ఉంటారు. మరి మీ అందరి తల్లిదండ్రులకు నా యొక్క అభినందనలు. ఎందుకంటే క్రీడలు అనేది మన ఉ- మన ఎడ్యుకేషన్తో పాటు క్రీడలు కూడా చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే ప్రతిరోజు కూడా మరి మనం తొ- ఎనిమిది తొమ్మిది గంటలు చదువుకుంటూ ఉంటాం. ఒక గంట టైం మన క్రీడలకు ఉపయోగిస్తే మరి మన అన్ని రకాలుగా మన చాలా మంది క్రీడాకారులు మరి రాజకీయంగా ఎదిగిన వాళ్ళు కూడా చాలా మంది క్రీడాకారులు దగ్గర ఉన్నారు. నిన్న మొన్న ఉదాహరణగా ఇప్పుడు మా దగ్గర స్వర్గీయ సురేందర్ రెడ్డి గారు కూడా క్రీడల్లో బాగా ఉత్సాహంగా మమ్మల్ని ఎంకరేజ్ చేసేవారు. మరి ఈ రోజుల్లో మాకు ఏ ఏ అవకాశం ఇచ్చినా మరి క్రీడలకు ఉత్సాహపరిచే మేము ముందుంటామని మీ ప్రధానోపాధ్యాయులు కానీ మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. అట్లాగే చాలా సందర్భాల్లో మరి క్రీడా స్ఫూర్తి తీసుకోవాలని చెప్తా ఉంటారు ఎక్కడైనా కానీ. అరే ఓడిపోతే అరే ఓడిపోయినా అరే మళ్ళీసారి గెలిచే ప్రయత్నం చేశామని అట్లా క్రీడా స్ఫూర్తితో చెప్తా ఉంటారు. అట్లాగే మరి ఎడ్యుకేషన్ పరంగా కూడా మరి ఇందాక మన హెడ్ మాస్టర్ గారు చెప్పారు, లాస్ట్ లాస్ట్ ఇయర్లో మరి మా గ్రామానికి సంబంధించిన మన స్కూల్కి సంబంధించిన వ్యక్తులు మరి ముఖ్యమంత్రి ద్వారా అవార్డు తీసుకున్నందుకు మన ప్రధానోపాధ్యాయులకు మరియు మా ఎంఈఓ గారికి అట్లాగే ఇక్కడ ఉపాధ్యాయులందరికీ నా యొక్క శుభాభివందనాలు. ఎందుకంటే ఎక్కడ వెళ్ళినా మా చిన్న ఇప్పుడు తగ్గింది కానీ మా చిన్నతనంలో ఏ ఊరికైనా వేల్పూర్ అంటే వేల్పూరా, నేను వేల్పూర్ చదువుకున్నాను, మా వేల్పూర్ ఉన్నారని చాలా ఎక్కడ వెళ్ళినా చెప్పేవారు. ఇది చాలా మీరు కూడా మీ తల్లిదండ్రులకు ఈ విషయం అడిగితే వేల్పూర్ గ్రామానికి అంత ప్రత్యేకత ఉంది. అట్లాగే మరి మరి నేను చెప్పక తప్పదు, మన వేల్పూర్ గ్రామస్తులు ఇద్దరు అంటే చాలా మంది రాజకీయ నాయకులు ఉన్నారు ఇదే పాఠశాలను చదివి. మరి ఈరోజు ముఖ్యంగా మన పాఠశాల విద్యార్థి మరి మన మాజీ మంత్రివర్యులు ప్రజా ప్రస్తుత శాసనసభ్యులు ప్రశాంత్ రెడ్డి గారు, అట్లాగే మన వేల్పూర్ వాసస్తులే మరి చదువుకోకున్న మన ఎంపీ అరవింద్ కూడా మీకు చాలామంది తెలియదు, ఆయన కూడా మన వేల్పూర్ గ్రామస్తుడే. మరి ఇట్లాంటి మన డి శ్రీనివాస్ గారు కానీ అన్నపూర్ణమ్మ కానీ చాలా గ్రామ చాలా గ్రామ మన వేల్పూర్ పాఠశాల చదువుకున్న పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు. మరి వారిని స్ఫూర్తి తీసుకొని అట్లాంటి పేరును మళ్ళీ మళ్ళీ మీరు నిలబెడతారని ఆశిస్తా ఉన్నారు. అట్లాగే మరి మన టీచర్లు మరి నేను చెప్పక తప్పదు, ఎందుకంటే పాఠ విద్య ఎడ్యుకేషన్తో పాటు స్పోర్ట్స్ అట్లాగే ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా వారు ఇంట్రెస్ట్ చేసి ఇంతమంది పిల్లలతో బ్రహ్మాండంగా మరి వారు ఆడి ఆడించినందుకు వారి వారికి కూడా ఉపాధ్యాయుల తరఫున పిల్లలకు కూడా చిన్నారులందరికీ డ్యాన్స్ చేసిన పిల్లలందరికీ నా యొక్క ప్రత్యేక శుభాకాంక్షలు. మరి ఈరోజు ఆరు గ్రా ఆరో తరగతి నుంచి పదో తరగతి వరకు మరి స్పోర్ట్స్ జరిగినాయి. మరి అందులో మూడు ఈవెంట్స్ కబడ్డీ, ఖోఖో అండ్ వాలీబాల్. మేము అనుకోకుండా మరి లాస్ట్లో ఆ పిల్లలు చిన్న పిల్లలు ఆడుతూ ఉన్నారు వాలీబాల్. మేము కూడా ఇక్కడ మా సోదరులు యశ్పాల్ గారు కానీ మేము కానీ చిన్న చిన్నప్పటి నుంచి వాలీబాల్ చాలా ఇంట్రెస్ట్గా ఆడేది. నేను వాలీబాల్ అంటే టీవీలో చూస్తుంటే కానీ ప్రత్యక్షంగా చూడడం చాలా రోజుల తర్వాత. కానీ ఆ పిల్లలు పడిగేళ్ళు లక్కోడ పిల్లలు చాలా చిన్న పిల్లలైనా చాలా బ్రహ్మాండంగా ఆడుతూ ఉన్నారు. వారికి నేను అన్ని అన్ని అందరి క్రీడలు బాగానే ఆడవచ్చు, కానీ ఈ పిల్లలు మాత్రం చాలా చిన్న పిల్లలు అన్నా కానీ బ్రహ్మాండంగా ఆడారు. మరి మీరు కూడా మరి జాతీయ మరియు అంతర్జాతీయ స్థాయిలో ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. ఎదుగుతారని కూడా ఆశిస్తాను. నన్ను ముఖ్య అతిథిగా పిలిచి నాకు గౌరవించినందుకు వేల్పూర్ పాఠశాల ఉపాధ్యాయులందరికీ నా తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మాకు ఈరోజు చీఫ్ గెస్ట్గా ఆహ్వానించగానే రావడం మా అందరికీ గర్వకారణము. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకంగా నమస్సులు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వేదికపై ఆసీనులు ఆసీనులైనటువంటి మన Velpur special officer M D O Balakishan sir గారికి, మండల ఎంఈఓ రేణుకా మేడం గారికి, వివిధ పాఠశాలల గెజిటెడ్ ప్రధానోపాధ్యాయులకు మరియు ప్రైవేట్ పాఠశాలల ప్రిన్సిపాల్స్ ప్రధానోపాధ్యాయులకు, అట్లాగే వివిధ సంఘ సభ్యులకు, village V D C chairman Purushottam sir గారికి, పెద్ద మనుషులందరికీ, అట్లాగే అమ్మ ఆదర్శ పాఠశాల చైర్మన్ హరిత మేడం గారికి, మిగిలిన పాఠశాల ఉపాధ్యాయులకు, పీడీలకు అందరికీ నా యొక్క పేరు నా యొక్క నమస్సులు. విద్యార్థిని విద్యార్థులందరికీ నా యొక్క ఆశీస్సులు. మనకు మూడు రోజులుగా ఎంతో ఉత్కంఠభరితంగా పోటీలు జరిగినాయి. విద్యార్థులందరూ కూడా ఎంతో ఉల్లాసంతో ఉత్సాహంతో పాల్గొనడం జరిగింది. క్రీడలు అన్నప్పుడు ఓడిపోవడం గెలవడం అనేది సహజము. దీన్ని అందరూ కూడా చిన్న అంటే మీ పాఠశాల స్థాయిలో ఒక క్రీడా స్ఫూర్తిగా తీసుకొని ఎప్పుడైతే మీరు దీన్ని పాజిటివ్గా తీసుకున్నప్పుడు మంచి పౌరులుగా, మంచి నాయకులుగా ఎదిగిన వారు అవుతారు. కాబట్టి దీన్ని ఒక మంచి పాజిటివ్ వేలో అందరూ విద్యార్థులు తీసుకోవాలా. ఓడిన వాళ్ళు దాన్ని బాధపడకుండా నెక్స్ట్ ఏ విధంగా అయితే మనం గెలుస్తాం అనేది ఆలోచించి ఆ విధంగా కష్టపడాలి. కాబట్టి మీరందరూ కూడా ఆ దిశలో కష్టపడి మన భారతదేశ అభివృద్ధికి పాటుపడాలని కోరుకుంటున్నాను. అట్లాగే ఈ క్రీడలు నిర్వహణ అంటే చాలా రిస్క్తో కూడుకున్నది. ఎందుకంటే ఈ క్రీడల నిర్వహణ అనేది చాలా ఖర్చు, అట్లాగే చాలా వ్యయ ప్రయాసలకు ఆ, గురి కావాల్సి ఉంటుంది. కాబట్టి మేము ఫస్ట్ లాస్ట్ ఇయర్ మోతలో జరిగింది. అప్పుడు మేము డిసైడ్ చేసుకున్న తర్వాత ఒక వన్ ఇయర్ ప్రోగ్రామ్ పెట్టుకున్నాం. ఎందుకంటే దీనికి మినిమం లక్షన్నర ఖర్చు అవుతుంది. దీనికి మన యుఎస్ఏలో మన పాఠశాల పూర్వ విద్యార్థి ఉంటారు యాళ్ళ రాజ్పాల్ గారు, వాళ్ళు మెమంటోలు అన్ని స్పాన్సర్ చేసిండ్రు. అట్లాగే మా విద్యార్థులకు మార్చ్ పాస్ట్ డ్రెస్సులు కూడా నీరడి ప్రేమానంద్, అంటే మన పాఠశాల పూర్వ విద్యార్థులు దీంట్లో ఎక్కువ ప్రాధాన్యత ఉన్నది. అట్లాగే మన రమేష్ రెడ్డి సార్ కూడా మా పాఠశాల టోర్నమెంట్కు ఇతోధికంగా సహాయపడడం జరిగింది. వీడీసీ పెద్ద మనుషులు కూడా, ఎందుకంటే వీడీసీ పెద్ద మనుషులు మొత్తం గ్రౌండ్లో ఇసుక పోయించడము, దీనికి కావలసిన సహాయ సహకారాలు అందించడం వల్ల ఇంత ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఇంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో మన మండల మన వేల్పూర్ గ్రామంలోనే టోర్నమెంట్ జరిగింది. మళ్ళీ అప్పుడు జరిగిందంటే సెవెన్ ఇయర్స్కు మళ్ళీ ఇప్పుడే జరిగింది. కాబట్టి ఈ సందర్భంలో అందరికీ మాకు సహాయ సహకారాలు అందించిన దాతలకు అందరికీ ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నా. Thank you.